ఉంటే మిద్యానులో ఉన్న మోషేను దేవుడు సిద్ధపరిచి సిద్ధపరుస్తున్నాడు. సిద్ధపరిచి నువ్వు అక్కడికి వెళ్ళాలి, నా ప్రజలైన వారిని బానిసత్వం నుంచి, ఫరో చేతిలో నుంచి విడిపించడం కోసం నువ్వు అక్కడికి వెళ్ళాలి. నీ ప్రార్థనకు సమాధానాన్ని దేవుడు సిద్ధపరుస్తున్నారు. నిర్గమకాండం మూడో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు, తొమ్మిదో వచనం తొమ్మిది పది వచనాలు. ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలులైన నా ప్రజలకు నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలను. నేను వారి మొరను విన్నాను, చూశాను, నువ్వు రా. నేను ఆ ప్రజలైన ఐగుప్తు ప్రజలను, ఇస్ ఐగుప్తులో ఉన్న నా ప్రజలను నువ్వు వారిని తోడుకొని పోవాలి. ఆ ప్రార్థనకు దేవుడు పూర్తిగా మోషేను దేవుడు సిద్ధపరుస్తా ఉన్నాడు. అర్థమవుతుంది కదా అండి?